హలో అండి, ఈరోజైతే కళాకండ్ అయితే ప్రిపేర్ చేసి చూపించబోతున్నాను. ఈ కళాకండ్నే పాలకోవా అని కూడా అంటారు. మార్నింగ్ లేవంగానే స్టవ్ మీద పాలు పెట్టంగానే విరిగిపోయాయండి. విరిగిపోయిన పాలని పడేయడం ఎందుకని చెప్పేసి ఇలాగా కళాకండ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. విరిగిపోయిన పాలను ఒక ఐదు నిమిషాల పాటు మరిగించి స్ట్రైనర్ ద్వారా వడగట్టేసి ఆ వాటర్ అంతా పోయిన తర్వాత ఇంకా మిగిలిన వాటర్ ఏమైనా ఉంటే ఒక క్లాత్లో అయితే పెట్టేసుకొని మంచిగా వాటర్ అన్నీ తీసేసి కొద్దిగా కోల్డ్ వాటర్ అనేది
కోల్డ్ వాటర్ని ఈ విరిగిన పాల పైన వేసేస్తే విరిగినప్పుడు పాలు అనేది కొంచెము స్మెల్ అనేది వస్తుంది కదా, ఇలా కోల్డ్ వాటర్ పోయడం వల్ల ఆ స్మెల్ అనేది పోతుంది.
ఒక హాఫ్ అన్ అవర్ పాటు స్ట్రైనర్లోనే వదిలేసేసాను. ఇప్పుడు ఒక కడాయిలో
టూ స్పూన్స్ గీ అయితే వేసేసుకొని ఆ గీలో జీడిపప్పునైతే మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు అదే గీలో మనం రెడీ చేసి పెట్టుకున్న కోవానైతే వేసేసుకొని మంచిగా చిన్న ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకుందాము. ఈ కోవాలోని వాటర్ అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నేనైతే గీ అయితే కొద్దిగా వేసాను. మనం తినేదాన్ని బట్టి ఇంకా కొద్దిగా కూడా యాడ్ చేసుకోవచ్చు. గీ వేయడం వల్ల కోవా అనేది చాలా మంచి టేస్ట్ అయితే ఉంటుంది. ఇప్పుడు ఒక కప్పు బెల్లం అయితే వేసేసుకొని బాగా ఫ్రై చేసుకుందాము. బెల్లం అంతా కరిగి మంచిగా పాకంలాగా మొత్తము దగ్గరకు వచ్చేస్తుంది. ఇలా వచ్చిన తర్వాత కొద్దిగా ఇలాచీ పౌడర్ కూడా వేసుకొని బాగా కలుపుకొని ఒక ప్లేట్లో బటర్ పేపర్ అయితే వేసేసుకొని కొంచెం నెయ్యి అయితే అప్లై చేసుకొని మనం రెడీ చేసుకున్న పాలకోవాను లేదా కళాకండ్ అయితే ప్లేట్లో వేసుకొని జీడిపప్పు లేదా బాదం పప్పుతో డెకరేట్ చేసుకుందాము.
తినేటప్పుడు ఆ జీడిపప్పు తగులుతూ చాలా చాలా బాగుంటుంది.
స్వీట్ షాప్లో దొరికే పాలకోవాకు టేస్ట్ అయితే ఏమాత్రం తగ్గకుండా సూపర్ ఉంది. ఇలా మీ ఇంట్లో కూడా ఎప్పుడైనా పాలు విరిగిపోతే ఇలా పాలకోవాను అయితే ప్రిపేర్ చేసి పెట్టండి. చాలా చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది.
పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అందులో దీంట్లో వేసింది బెల్లమే కాబట్టి చాలా చాలా బాగుంటుంది.
టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. మనం తినేటప్పుడు ఆ జీడిపప్పు తగులుతూ సూపర్ ఉందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీ పిల్లలైతే మంచిగా ఎంజాయ్ చేస్తూ తింటారు. అంత బాగుంది. తింటూ ఉంటే తినాలనిపిస్తూనే ఉంది, స్టాప్ చేయాలనిపించట్లేదు, అంత బాగుంది. నచ్చితే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న లైక్ చేయండి.